హలో అండి, welcome to Sridevi vlog. ఈరోజు మనము పెసరట్టు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒకరోజు రాత్రి పెసర్లను నానబెట్టుకొని ఇలా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పెసర్లు తీసుకొని మనము 2 కప్పుల పెసర్లు నేను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక కప్పు బియ్యం తీసుకోవడం జరిగింది. పెసర్లే ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే పెసరట్టు అని చెప్పాను కాబట్టి. అదేవిధంగా మనము రుబ్బుకొని పెట్టుకున్న తర్వాత పెన్నము స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టుకోవాలి. తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కాగనివ్వాలి. తర్వాత మనము ఉప్పు పెసరట్టుకు తగినట్టు ఉప్పు వేసుకోవాలి, మనకు ఎంత పడుతుందో అంత క్వాంటిటీలో. తర్వాత ఈ యొక్క పాత్రలో మనము జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ తీసుకోవడం జరిగింది. ఇలా మనము ఉప్పు జీలకర్రను కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా మనం రబ్ చేసుకోవాలి. తర్వాత మనము పెన్నం మీద ఆయిల్ వేసి ఇలా మనము అంతా ఈవెన్గా ఒకే విధంగా అంతటా కలిసేలాగా గరిటెతో ఈ విధంగా కలపాలి. కలిపిన తర్వాత ఒక కప్పు తీసుకొని ఇలా స్లోగా మనము వేసి ఇలా రబ్ చేసుకోవాలి పెంకు పైన. అంతేనండి. తర్వాత మనము ఆయిల్ అప్లై చేయాలి. పెసరట్టుకు ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయచ్చు. నేను ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి వేస్తే కూడా మంచిగా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇది కొంచెం ఎక్కువగా మాడే అవకాశం ఉంటుంది కాబట్టి మనము మీడియం సైజులో మంటను పెట్టుకొని వేగనివ్వాలి. బాగా కాల్చుకోవాలి, అక్కడిక్కడ 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా మనము ఒక్కొక్కటి నిదానంగా మనము కాల్చుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లో ఈ యొక్క వన్ సైడ్ కాగిన తర్వాత రెండో సైడ్ తిప్పివేసి ఇటు సైడ్ కూడా మనము కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లు కాల్చిన తర్వాత రెండు సైడ్లు కూడా ఆయిల్ అప్లై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఎందుకంటే ఈ పెసరట్టు అనేది తొందరగా మాడే అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా మనము కాల్చుకోవాలి. ఇప్పుడు మనము ఈ యొక్క దీనిపైన మళ్ళీ ఆయిల్ హాఫ్ స్పూన్ అట్లా వేసుకొని ఇలా కాల్చుకోవాలి రెండు వైపులా. తర్వాత ఇంకొకటి కూడా మనము మళ్ళీ అదే విధంగా ఒక కప్పుతో తీసుకొని ఆయిల్ వేసి ఇలా స్లోగా వేసి ఇలా నిదానంగా మనము దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఆయిల్ వేసి అటు ఇటు కాల్చుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ, ఇప్పుడే మన మామిడికాయ సీజన్ కాబట్టి అల్లం చట్నీతో ఈరోజు నేను చేయబోతున్నాను.
అల్లం చట్నీ మా పిల్లలకు కానీ మా వాళ్ళకి కానీ బాగా ఇష్టము. అందుకోసం అల్లం చట్నీతో ఈ పెసరట్టు బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని అందరూ టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఎంతో బాగుంటుందండి, హెల్తీగా మంచిగా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఈ యొక్క అల్లం చట్నీ పెసరట్టుతోటి నేను తయారు చేయడం జరిగింది. కాబట్టి మీకు ఈ యొక్క వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you.